హలో అండి, welcome back to my channel. ఇది వచ్చేసి మనకి జ్యోతి కాటన్లో fancy neck model nighties అండి. జ్యోతి ఫ్యాబ్ అయితే ఉంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. Very smooth fabric. మీకు జ్యోతి కాటన్ అన్ని ఐడియా ఉండే ఉంటుంది కదండి. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ ఉంటుంది. చూసారుగా, క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. మనకి సైడ్ పాకెట్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. ఫ్రంట్ వచ్చేసి మనకి ప్యాచ్ వర్క్ ఉంటుంది. సో నైటీ ఓపెన్ చేస్తే ఓవరాల్గా ఈ విధంగా ఉంటుందండి. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. జ్యోతి ఫ్యాబ్లో మనకి ఫ్యాన్సీ నెక్ డిజైన్లో సై విత్ సైడ్ పాకెట్ అనమాట. మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. అవేంటో మనం ఇప్పుడు చూసేద్దాం. ఎవరికైనా కావాలంటే డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. మంచి మంచి కలర్స్లో అయితే మనకి నైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మినిమం త్రీ నైటీస్ తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుందండి. మన దగ్గర ఉన్న ఏ మోడల్ నుంచి అయినా కానీ మినిమం త్రీ నైటీస్ తీసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఫ్రీగా ఇస్తాము. ఓకేనండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. మీరు వీడియో కాల్ చేసి కూడా మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. సేమ్ డేని డిస్పాచ్ అయిపోతుందండి. Two three sorry two o'clock లోపు కనుక ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసినట్లయితే డిస్పాచ్ అనేది సేమ్ సేమ్ డే అయిపోతుంది. ట్రాకింగ్ కూడా వెంటనే ఇస్తాము. ఓకేనండి. డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. Thank you.